ఇంతవరకు చక్కగా డాన్స్ ప్రదర్శనాన్ని కూడా చూసి సంతోషించారు. ఈరోజు మీరు చూడబోతున్న ఈ చిన్న స్కిట్ యొక్క అర్థాన్ని కొన్ని మాటల్లోని మీకు వివరిస్తాను. బైబిల్లోని కొంతమంది భక్తిగల స్త్రీలు, కొంతమంది భక్తి లేని స్త్రీల యొక్క గుణగణాలను, వారు దేవుణ్ణి వెంబడించిన విధానము, దాని వలన వారు పొందిన ప్రతిఫలమును ఇప్పుడు మీరు ఈ స్కిట్ ద్వారా చూడబోతున్నారు. Women in the Bible skit. Skit name women in the Bible. ఇందులో పాత్రలు పాత్రధారులు ఉప్పు స్తంభంగా శ్రీమతి కె ఝాన్సీ హేమలత గారు, శ్రీమతి కె ఝాన్సీ హేమలత గారు ఉప్పు స్తంభంగా, ఇస్సాకు భార్య అయిన రిబ్కా శ్రీమతి కె సునీత గారు, ఇస్సాకు భార్య రిబ్కా కె సునీత గారు, అననీయ భార్య అయిన సపీరా ఈ రోజా గారు, ఈ రోజా గారు, మోయాబీయురాలైన రూతు రూతుగా ఈ ఏదా అన్నపూర్ణ గారు, ఏదా అన్నపూర్ణ గారు, మగ్దలేనే మరియగా శ్రీమతి వై పద్మ గారు, మగ్దలేనే మరియగా శ్రీమతి వై పద్మ గారు, అలాగే మార్తగా శ్రీమతి ఎం బేబీ గారు, మరియగా మార్త సహోదరి మరియగా శ్రీమతి సృజన గారు. ఈ స్కిట్లో స్త్రీల యొక్క గుణగణాలు తెలియజేయబడుచున్నది. భక్తి గల స్త్రీలు ఎవరు, భక్తి లేని స్త్రీలు ఎవరు, భక్తి గల వారికి ఏమి ముక్తి పొందారు, భక్తి లేని వారు ఏ విధంగా సఫర్ అయ్యారన్నది ఈ స్కిట్ ద్వారా మీరు చూడగలరు.
పార్లర్గా ఉన్నారు కదా.
మాట్లాడైనా ఎవరో మీరంతా ఎందుకు నన్ను ఇలా చూస్తున్నారు?
నీవు మనిషిలానే మాట్లాడుతున్నావు, చూడడానికి ఉప్పు స్తంభంలా ఉన్నావేంటి?
అదొక పెద్ద కథలే.
పర్వాలేదు, చెప్పు ఆ కథ ఏమిటో.
బైబిల్లో చెప్పినట్టు నేను లోతు భార్యను. మేము సొదొమ గొమొర్రా అనే పట్టణంలో నివసించేవారం. ఆ పట్టణం బహుగా దేవునికి విరోధముగా పాపం చేయటం వలన దేవుడు ఆ పట్టణాలని నాశనం చేయాలనుకున్నాడు. అయితే నా భర్తను, నా కుటుంబాన్ని రక్షించాలని దేవుడు దేవదూతను పంపించి ఊరు బయటకు తీసుకొచ్చి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోమన్నాడు.
ఆ తరువాత ఏం జరిగింది?
నాకు అసలు ఆ ఊరు విడిచి వెళ్ళాలంటేనే ఇష్టం లేదు. కానీ దేవుడు చెప్పిన మాట వినకుండా వెనక్కి తిరిగి చూశాను, ఉప్పు స్తంభం అయిపోయాను.
ఓ, చాలా విచారకరం.
నీ జీవి నీ జీవితం ద్వారా నేటి స్త్రీలకు నీవేం చెప్పాలనుకుంటున్నావు?
దేవుని మాట దేవుని మాటకు విధేయత చూపించాలి. నిర్లక్ష్యం చేసినా తృణీకరించినా నష్టపోయేది మనమే.
అవును, నీ జీవితం అనేక మందికి ఒక హెచ్చరిక లాంటిది.
ఓ, నీవేంటి ఇందాకడ నుండి ఆ కుండను పట్టుకుని ఉన్నావు?
నేను ఇస్సాకు భార్య అయిన రిబ్కాను. ఈ కుండ నాకు ఒక గుర్తు.
ఈ కొండకి నీకు ఏమిటి సంబంధం?
నేను యథాప్రకారంగా నా కుండ పట్టుకుని నీళ్ళు తేవడానికి బావి దగ్గరికి వెళ్ళాను. ఒకరోజు మధ్యాహ్నమున బావి దగ్గర ఒక ప్రయాణికుడు, అతని ఒంటెలు చాలా దాహంతో ఉన్నట్టు కనిపించారు. వెంటనే నేను అతనికి అతని ఒంటెలకు నీళ్లు చేది పోసాను. ఆ తరువాత తెలిసింది ఏంటంటే అతను మా దగ్గర బంధువైన అబ్రహాము యొక్క దాసుడని ఎలియాజరని. అబ్రహాము ఇస్సాకు కుమారుడైన ఇస్సాకు కుమారుడు ఇస్సాకు కుమారుడు నిమిత్తము ఒక కన్య ఎలియాజరును ఒక కన్యకను వెతకడానికి అబ్రహాము ఎలియాజరును పంపించాడు. ఆ రకముగా దేవుని చిత్త ప్రకారంగా నా వివాహము ఇస్సాకుతో ఏర్పాటయ్యింది.
ఓ, చాలా ఆశ్చర్యకరంగా ఉంది.
నేను అక్కడికి వెళ్ళేటప్పుడు నాకేమీ తెలియదు నాకేమీ తెలియదు కేవలం దేవుడు నన్ను ఎన్నుకున్నాడని మాత్రము తెలుసు. నేను ఆయన చిత్తము చేయటం వలన ఈ స్త్రీల జనాంగానికి తల్లిగా ఉండే ఆధిక్యతను దేవుడు నాకు అనుగ్రహించాడు.
ఓ, ఇక్కడ ఉన్న స్త్రీలకు నువ్వేం చెప్పాలనుకుంటున్నావు?
దేవుడు మనలను దేవుడు మన పట్ల చాలా ఉన్నతమైన తలంపులు, ఆలోచనలు కలిగి ఉంటాడు. ఆయన మనలను పిలిచిన వెంటనే విధేయత చూపిస్తే అంతవరకు చేయి పట్టుకుని నడిపిస్తాడు.
అవును, ఆ అవకాశాన్ని నేను పోగొట్టుకున్నాను.
ఏ ఎందుకు?
నా పేరు సఫేరా, నా నా అననీయ భార్యని. ఆ కాలంలో ఆ కాలంలో తమ యొక్క ఆస్తులను అమ్మి అపోస్తుల పాదాల యొద్ద పెట్టేవారు.
నేను పట్ల మైక్
దగ్గర పెట్టుకో.
అపోస్తుల పాదాల యొద్ద పెట్టేవారు. అమ్మిన సంఘమంతా తమ కలిగినది సమిష్టముగా ఉంచుకునేవారు. ఆ సమయంలోనే మా పొలమును కూడా అమ్మి కొంత డబ్బు దురాశతో కొంత డబ్బు దాచుకుని కొంత డబ్బు అపోస్తులకు ఇచ్చి ఉన్నాము. అమ్మిన డబ్బంతా ఇదే అని పరిశుద్ధాత్మ ఎదుట అబద్ధం చెప్పి ఉన్నాను. అందువలన నేను నా భర్త దేవుని శిక్షకు గురి కావలసి వచ్చింది.
ఓ, వింటుంటేనే చాలా భయంగా ఉంది. నీ జీవితం ద్వారా ఈ ప్రజలకు ఏం చెప్పాలనుకుంటున్నావు?
దేవునికి యథార్థత అంటే చాలా ఇష్టం. మోసం చేయటం, అబద్ధం ఆడటం దేవునికి చాలా అసహ్యమైనది. అందువలన మనుషుల ఎదుట కానీ దేవుని ఎదుట కానీ యథార్థతగా ఉండండి, మోసపోకుడి. దేవుడు వెక్కిరించబడడు. మనుషులు ఏ పంట విత్తునో ఆ పంటనే కోయుదురు.
ఓ, ఇదంతైనా నిజం. ఇంతకీ నీవెవరో? చూడడానికి నాలాగా చాలా సంతోషంగా కనిపిస్తున్నావు.
నా పేరు రూతు. నేను మోయాబీయురాలను. నా అత్తైన నయోమి ద్వారా నేను ఇశ్రాయేలు దేవుణ్ణి తెలుసుకున్నాను.
ఓ అవును, ఇదంతైనా ఆశ్చర్యంగా ఉంది. ఇంతకీ ఇక్కడ ఉన్న వారి కోసం మరలా చెప్పవా?
ఓ తప్పకుండా. నా భర్త చనిపోయాక నా స్వదేశాన్ని, నా తల్లిదండ్రుల్ని విడిచి నా అత్తతో కలిసి ఇశ్రాయేలు దేశానికి వచ్చాము. నా జీవితం పైన ఎటువంటి నిరీక్షణ లేదు. అయినా నా అత్తకు దగ్గర బంధువైన బోయాజు అనే వ్యక్తితో నా వివాహం జరిగింది. మోడుబారిన నా జీవితానికి మరలా దేవుడు చిగురింపచేశాడు. మనవడే దావీదు. దావీదు వంశావళిలో నుంచే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు వచ్చారు.
నిజముగా అద్భుతం. నీ జీవితం ద్వారా ఇక్కడున్న ప్రజలకు అందరికీ ఏం చెప్పాలనుకుంటున్నావో మరలా చెప్పవా?
మనము దేవుని యందు నమ్మిక ఉంచి ఆయన పైన ఆధారపడితే ఆయన రెక్కల క్రింద మనము సురక్షితంగా ఉంటాము.
దేవునికి స్తోత్రం. ఆయన నమ్మిన వారికి అందరికీ ఆశ్రయదుర్గం.
అవును, ఇంతకీ నీ పేరు చెప్పలేదు.
నా పేరు మగ్దలేని మరియా.
ఓ యేసయ్య పునరుద్ధానుడై మొట్టమొదటిగా చూసిన స్త్రీవి నీవేనా? నీవెంత ధన్యురాలివి.
అవును, యేసయ్యను నేను కలిగి ఉండటం, ఆయన చూడడము నిజముగా ధన్యమే. అయితే యేసయ్య నా జీవితంలోకి రాకముందు నేను చాలా పాపంలో జీవించేదాన్ని. అయితే యేసయ్య నా జీవితాన్ని, నా జీవితంలో నా ప దురాత్మలు వెళ్ళగొట్టి నన్ను పరిశుద్ధపరిచారు, నన్ను క్షమించారు. ఆయన ప్రేమను నేను మర్చిపోలేను. ఆయన లేకుండా నేను జీవించలేను.
ఇ- ఇంతకీ మీరిద్దరూ ఎవరు? అక్కా చెల్లెల్లా ఉన్నారు.
మే మేమిద్దరము అక్కా చెల్లెలు. నా నా పేరు మార్తా అంటారు.
ఓ, అయితే నీ పేరు మరి అన్నమాట.
అవును, నా పేరు మరియా.
ప్రభువు మా బేతనీకి వచ్చినప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటారు, ఉండేవారు.
అవును చెల్లి, మనమన్నా మన గృహాలన్నా ఆయనకి ఎంతో ఇష్టం.
ఆ ప్రభు వచ్చినప్పుడు మన ఇంటికి ఆ ప్రభు వచ్చినప్పుడు ఆతిథ్యం ఇవ్వాలి కదా అక్క.
నీవు మాత్రం ఆయన మాటలు వినకుండా వంటలు చేస్తూ ఉండేదానివి. అందుకే ప్రభువారు నిన్ను గద్దించారు కూడా.
అక్క, ప్రభువు ప్రభువు మాతా మాతా నువ్వు అనేక పనుల మీద అనేక పనుల మీద నువ్వు లక్ష్యముంచావు, కానీ దేవుని మాటల మీద నువ్వు లక్ష్యముంచలేదని అంటూ ప్రభువు అనేవారు.
ఆతిథ్యం ఇవ్వాలి కానీ ప్రభు మాటలు కూడా వినాలి కదా.
సరే అక్క, నా సరే నా పనులు ముగించుకు త్వరగా నా పనులు ముగించుకుని ప్రభు మాటలు వినట వినటానికి నేను వస్తాను, సరేనా అక్క?
పనులు ఎప్పుడూ ఉండేవే, కానీ ప్రభు మాటలు దొరకవు కదా చెల్లి.
మీ ద్వారా నేటి స్త్రీలకు మీరేం చెప్పాలనుకుంటున్నారు?
ప్రార్థన చేసుకుని వాక్యం చదువుకుని ఆయన మాటలు వింటూ యేసు పాదాల దగ్గర ఉండాలి. సుమా.
సరే అక్క, వాక్యం చదువుకుంటూ ప్రార్థన చేసుకుంటూ ప్రభు పాదాల పాదాల చెంత నేను ఉంటాను. సరే అక్క.
అవునమ్మా, టౌన్ వార్డు వారు చాలా చక్కగా వేశారండి ఉప్పు స్తంభం. ప్రతి ఒక్కరూ కూడా చక్కగా పర్ఫార్మెన్స్ చేసినందుకు ప్రత్యేకమైనటువంటి వందనాలు. నడిపించినటువంటి జ్యోతి గారికి కూడా ప్రత్యేకమైనటువంటి వందనాలండి.